పది సంవత్సరాలు ఎంపీ చేశారు మీరు ఎటువంటి కాకుండా ఇక్కడ నాకు వైఖరి వచ్చే కాదు మీరు వెళ్ళండి ఇక్కడ నేను ఏ తప్పు చేయలేదు ఏ ఆ చేయలేదు మీరు చాలా అనుమతులుగా నేను ఇక్కడ మీరు చెప్పండి పబ్ల కథ నేను ఏదో న్యాయం అనుకుంటారు మీరు అందరూ నేను ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నేను చెప్తున్నారు మీ బయటకు వెళ్ళబడి బయట తెలియాలి అంటారు నేను చెప్తున్నాను సంవత్సరాలు చేశారు రోజు మీద ఒక న్యాయస్థానంలో కూడా చేశాను ఆఫ్ చేశాను ఆఫ్ చేసి నన్ను న్యాయస్థానా ఎటువంటి పోలీసులు వచ్చి ఈ రెండు వేల ఇరవై ఏడు వందల మటుకో ఈ భద్రతా మటుకో చాలా అలగానే ఉండేది మంచి పద్ధతి కాదండి నేను చెప్తా ఉన్నాను నేను చేయాలి మరి దీనికి మీరే నేను ఏం పని చేశానండి నేను ఏం తప్పు చేశానండి రోజు కూడా ఎంత బాధ్యో చెప్పండి ਰਾਜਭਾਣ ਇਹਨਾਂ ਨੂੰ ਅਨਾਊਂਸ ਕੀਤਾ